అది పనిగా పల్లెటూరుకొచ్చి ఇక్కడ ఒక గుడిసె వేయించుకొని అందులో కూర్చొని పిండి వంటలు చేసుకొని తింటూ ఆస్వాదించాలి పల్లెటూరి జీవితాన్ని అనుకున్నాను. వచ్చినప్పటి నుంచి మొన్నేమో మొంథా అంట, ఇప్పుడేమో దిత్వా అంట, రేపు ఇంకేం వస్తుందో తెలీదు. అసలు ఈ తుఫాన్లు ఎందుకు వస్తున్నాయా, ఇది నా దరిద్రమా లేకుంటే సముద్రానికి ఏమన్నా కష్టం వచ్చిందా అని దాని గురించి తెలుసుకోవడానికి ట్రై చేసినప్పుడు నాకు ఒకటి తెలిసింది. అది మీతో కూడా షేర్ చేస్తా. మీకు అర్థమైందో లేదో కామెంట్ చేయండి తప్పకుండా, ఎందుకంటే దీనికోసం నేను చాలా కష్టపడ్డాను. చిన్నప్పటి నుంచి నేనేమనుకునేదాన్ని అంటే తుఫాను అంటే వాన, గాలి, మెరుపులు ఇదే అనుకునేదాన్ని. కానీ దానికి కారణం సముద్రంలో వాయుగుండంగా ఏర్పడడం అని తర్వాత తెలిసింది. ఆ వాయుగుండం వానగా ఎలా మారింది, సముద్రంలో ఏర్పడింది, ఇక్కడ వరకు ఎలా వచ్చింది, అసలు సముద్రంలో ఎందుకు ఏర్పడింది అన్నది ఈ వీడియోలో ఉంటుంది. ముందుగా సముద్రపు నీళ్లు ఎలా ఉంటాయి? ఉప్పగా ఉంటాయి. సముద్రానికి నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి? నదుల నుంచి వస్తాయి. ఎంత ఎక్కువ నదులు ఉంటే అన్ని ఎక్కువ మంచి నీళ్లు, ఎందుకంటే నదిలో ఉండేది ఉప్పు నీళ్లు కాదు కదా. సో ఉప్పు లేని నది నీళ్లు సముద్రంలో కలుస్తూ ఉంటాయి. ఈ ఉప్పు లేని నీటికి ఇంకొకటి కూడా ఉంటుంది, అదేంటంటే తొందరగా వేడెక్కడం. అలా నది నీళ్లు వెచ్చగా ఉప్పు లేకుండా సముద్రంలో కలుస్తూ ఉంటాయి. ఇక్కడ మీకు ఒక చిన్న ప్రశ్న, మామూలు నీళ్లు బరువు ఎక్కువ అంటే ఫ్రెష్ వాటర్ క్లీన్గా ఉన్నవి, లేదా బురద నీళ్లు బరువు ఎక్కువ? ఎస్, బురదతో కలిసి ఉన్నాయి కాబట్టి అవి కొంచెం బరువు ఎక్కువ. అలాగా ఉప్పుతో కలిసి ఉన్న నీళ్లు బరువు ఎక్కువ లేదంటే మామూలు నీళ్లు బరువు ఎక్కువ? ఇలా మీకు చిన్న ఉదాహరణలతో అర్థం కావాలని చెప్తున్నాను. ఇది ఎగ్జాక్ట్ సైన్స్గా తీసుకోకండి, బట్ కరెక్టే, ఓకేనా? ఏది బరువు ఎక్కువ? ఉప్పు కలిసిన నీళ్లు. బరువుగా ఉన్నవి ఎప్పుడూ కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా ఉప్పగా ఉన్న సముద్రపు నీరు కింద ఉంటుంది, ఉప్పు లేని నది నీరు పైన ఉంటుంది. మీకు అర్థమైంది కదా? అలానే పక్క పక్కన చూసామనుకోండి, వాటి రంగు ఇలా ఉంటుందన్నమాట, వెంటనే కలిసిపో. సరే, ఇంకొక ప్రశ్న అడుగుతాను. మీలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళతో మీరు తొందరగా కలుస్తారా? మీకు ఆపోజిట్ మనస్తత్వంతో తొందరగా కలుస్తారా? ఎస్, మనలాంటి వాళ్ళతో అయితే మనం కలవగలం. అదే ఎక్కువ తేడా ఉంటే కాస్త సమయం పడుతుంది. అలానే ఈ వెచ్చటి తేలిక నది నీరు, ఈ కింద ఉప్పగా ఉండే సముద్రం నీరు రెండు కలవడానికి చాలా సమయం పడుతుంది. అలా కలిసే వరకు రెండు వేరువేరుగానే ఉంటాయి. మనకు తెలిసిందే, తేలికగా ఉండే మంచి నీళ్లు పైనే ఉంటాయని. సో మన బంగాళాఖాతానికి ఎక్కువ ఫ్రెష్ వాటర్ అంటే గంగా, బ్రహ్మపుత్ర ఇలాంటి చాలా నదులు చెప్పారు. అన్ని నుంచి మంచి నీళ్ళు వచ్చేసరికి ఆ తేడా ఎక్కువయ్యి పైవి పైన కిందవి కింద ఉంటూ ఉంటాయంట. ఇక దీని కారణంగా ఏమవుతుంది, ఆ వేడికి చాలా తొందరగా ఈ నీళ్లు ఆవిరైపోవడం జరుగుతుంది, అంతే కదా? సో ఇలా నా దరిద్రం ఇక్కడ మొదలవుతుందన్నమాట, ఈ ఆవిరి దగ్గర. ఇప్పుడు ఇంకొక ప్రశ్న అడుగుతాను. నీళ్లు ఎక్కువ హైట్ నుంచి తక్కువ హైట్కి వస్తాయా లేదంటే కింద నుంచి పైకి వెళతాయా?
ఎస్, ఎప్పుడూ కూడా ఎక్కువ నుంచి తక్కువకి ప్రవాహం ఉంటుంది. అది డబ్బులైనా నీళ్ళైనా గాలైనా అలానే ఉండాలి మామూలుగా అయితే. సో గాలి విషయం కూడా అలానే, ఎప్పుడైతే ఆవిరి రూపంలో గాలి అలా పైకి వెళతా ఉందో ఆ వెళ్ళిన చోట గాలి లేనట్టు అనుకోండి కదా, లేదు గాలి ఉన్నది వెళ్ళిపోతుంది కాబట్టి అక్కడ లేకుండా అవుతుంది. కాబట్టి అక్కడికి ఎక్కువ గాలి ఉన్న ప్లేస్ నుంచి వచ్చి ఆ ఫిల్ చేయాలి ఆ లేని దగ్గర. అయితే ఇక్కడ నేను ముందుగా ఒకటి రాశాను చూసారా, వేడి గాలి పైకి వెళ్ళిపోవడం అది ఇది అని. ఇది అర్థం కావాలి అని అంటే ఇప్పుడు మనము ఏదైనా నూనెని వెచ్చబెట్టామనుకోండి, వేడి పెరిగే కొద్దీ అదేమవుతుంది, కొంచెం పలచన అవుతుంది కదా. నెయ్యే చూసుకోండి, కాస్త పలచన అవుతుంది. సో అలానే గాలైనా నీరైనా వేడెక్కే కొద్దీ లైట్గా అవుతాయి, అంటే వెయిట్ తగ్గుతాయి, అంటే తేలిక అవుతాయి. మరి తేలిగ్గా ఉండేవి కింద ఉంటాయా పైన ఉంటాయా? పైకే వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఈ వేడి గాలి అన్నది తేలికవ్వడం వల్ల తొందరగా పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా అది ఎక్కడి నుంచి వెళ్ళిపోతుందో అక్కడ ఖాళీ ఏర్పడుతుంది. ఆ ఖాళీని నింపడానికి చల్లగా ఉన్న గాలే కదా కింద ఉండేది. సో కింద అది ఉందంటే కారణం అది చల్లగా ఉందని, లేకుంటే అది కూడా పైకి వెళ్ళిపోయేది అంతే కదా. సో అలా ఆ గాలి వచ్చి మళ్ళా ఈ ఖాళీని ఫిల్ చేస్తూ ఉంటుంది. ఇది ఒక రకంగా మంచి పనే, దానికి అది బ్యాలెన్స్ చేసుకుంటా ఉంది. కానీ అసలు పాయింట్ ఇక్కడే ఉంది, అది మన భూమి తిరగడంతో ముడిపడి ఉంది. సో భూమి గుండ్రంగా ఉంటది, అది రోజు తిరుగుతూ ఉంటది, తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతూ ఉంటది అని మనకి తెలిసిందే. ఇది తిరగడం వల్ల ఏమవుతుందంటే గాలి కూడా సుళ్ళు తిరుగుతుంది. దానికి సైన్స్లో ఒక పేరుంది, ఒక ఎక్స్ప్లెనేషన్ ఉంది, అదంతా ఇక్కడ చెప్పాలనుకోవట్లా. కానీ ఈ చిన్న పిల్లలతో ఒక ఎగ్జాంపుల్ అయితే క్రియేట్ చేశా. మామూలుగా భూమి తన చుట్టూ తాను తిరగకుండా ఉంటే ఇదిగో గాలి ఇలాగా ఒక లైన్లో అలా వెళ్ళేది. కానీ భూమి తిరుగుతూ ఉంటది కదా, అది కూడా గుండ్రంగా ఉంటది కదా, దాని కారణంగా ఏం జరుగుతుందంటే గాలి దాని ప్రయాణంలో అది మెల్లగా వంకరగా మారుతుంది. ఈ వంకర ఎంత వంకర అవుతుందంటే అది సుళ్ళు తిరిగే అంత వంకర అవుతుంది. అంటే ఆ వంకర చిన్నగా మొదలయ్యి అది కాస్త రౌండ్లు తిరిగి ఆ సుడిలాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఈ సుడిలోకి ఇంక ఏ గాలి వచ్చినా అది స్ట్రైట్గా వెళ్ళిపోలేదు కదా, ఈ సుడిలోనే తిరిగిపోవాలి, ఇందులోనే కలిసిపోవాలి. అలా మొత్తం గాలి సుడిలాగా మారిపోతుంది. అందుకనే మనం సుడిగుండం, వాయుగుండం అని చెప్తూ ఉంటాం. వాయువు వల్లనే కదా ఒక గుండంలాగా మారింది ఇది, గాలి వల్లనే. అందుకే మన పెద్దోళ్ళు ముద్దుగా వాయుగుండం అని పిలుచుకునేవాళ్ళు. అయితే అల్పపీడనం అని కూడా అంటారుగా, అది నెక్స్ట్ మాట్లాడుకుందాం, కొంచెం మంచిగా చెప్తా. ఇప్పుడు ఒకటి చూసారా, రెండు కూడా చూసారా, తేడా గమనించారా? భూమికి మధ్యరేఖ ఉంటుంది కదా, దానికి ఒకవైపు ఉన్న వాళ్ళకి ఒకలా, ఇంకొక వైపు ఉన్న వాళ్ళకి ఇంకొకలా ఉంటాయంట. దీని గురించి కూడా విడిగా మాట్లాడుకుందాం, జస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అయితే మనం ఎక్కడున్నా, అది గదిగో ఎర్రగా అంటారా, అక్కడే ఉన్నాము. కానీ భూమధ్య రేఖకి ఉత్తరంగా ఉన్నాం కాబట్టి మనకు గడియారం తిరిగినట్టు కాకుండా అది రివర్స్ తిరిగినట్లుగా సుడిగుండం ఏర్పడుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకుందాం. అంటే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఎలా తిరుగుతుందో, అలానే సముద్రంలో ఫామ్ అవుతుంది. అయితే మామూలుగా కొంచెం టైంలో జరిగిన, కొంచెం గాలే పైకి వెళ్ళినా, ఆ సెట్టింగ్ అంతా తక్కువ టైంలో తక్కువ ప్లేస్లో జరిగిందనుకోండి, అవి మళ్ళీ నార్మల్ అయిపోతాయి. అలా కాకుండా చాలా ఎక్కువగా నీళ్ళు ఆవిరైపోతే అంత ఎక్కువ ఖాళీ ఏర్పడుతుంది. దాన్ని ఎంత వేగంగా వచ్చి ఫిల్ చేయాలి? ఆ వేగం వలన ఏమవుతుందంటే పెద్ద పెద్ద వాయుగుండాలుగా అయిపోయి ఇలా ఎక్కువ మేఘాలు, ఆ తర్వాత మన కొంప ముంచడాలు ఇంత జరుగుతూ ఉంటుంది. ఇక్కడితో మన దరిద్రం అయిపోలేదు, ఇంకా ఉంది. అదేంటంటే అది కూడా భూమి తిరగడం వల్లే. ఈ భూమి తిరగడం వల్ల ఏం జరుగుతుందంటేనంట, ఈ తుఫాను వాయుగుండం ఫామ్ అవుతుంది కదా, ఆ వాయుగుండాన్ని తూర్పు నుంచి పశ్చిమానికి నెడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఆ సముద్రానికి పశ్చిమంగా పడమరగానే కదా ఉన్నాం. కాబట్టి ఈ భూమి తిరగడం వల్ల ఆ గాలులు ఇట్లా తూర్పు నుంచి పడమరకి రావడం వల్ల, ఆ పడమరలో మనం ఉండడం వల్ల ప్రతిసారి వాయుగుండం వాయుగొట్టిపోతుంది. ఇంకేమంటాం? అయితే ఇక్కడ ఇంకొకటి గమనించండి, అన్ని సముద్రాలతో పోలిస్తే మన బంగాళాఖాతానికి దాని చుట్టూ ఉన్న తీర ప్రాంతం చూసారా, సగం రౌండ్ లాగుంది. దీని కారణంగా ఏంటి, గాలి ఇంకెక్కడికి పోకుండా ఆ సముద్రంలోనే రౌండ్లు తిరుక్కుంటా ఉండొచ్చు. అంటే ఎక్కువగా వాయుగుండాలు ఫామ్ అవడానికి అదొక ఛాన్స్. అర్థమవుతుంది కదా? అర్థం అవ్వలేదు అని ఎవరైనా అంటారా? సరే, మీకోసం మరొకసారి చెప్తానండి. మనం ఇప్పుడు నాలుగు గోడలు ఉన్న ఇంట్లో ఉన్నాం. అప్పుడు గాలి ఉంది. ఆ గాలి అక్కడే ఉంటుందా, బయటికి వెళ్ళిపోతూ ఉంటుందా? అదే గోడలు లేని ప్లేస్లో ఉన్నాం, అప్పుడు ఆ గాలి బయటికి వెళ్ళడం రావడం ఇలా ఉంటుంది కదా. సో ఎవరైనా ఒక రూమ్లో పిత్తారనుకోండి, నాలుగు గోడలు ఉన్న దాంట్లో పిత్తితే అక్కడే ఉంటుంది అది. సో అంత తొందరగా గాలి బయటికి వెళ్ళలేదు. అంతే ఇది కూడా. ఇంకా దీనికి దానికి ఎందుకు పెట్టామమ్మా లింక్ అంటే జస్ట్ అర్థం కావడానికి. అయితే నేను రెండు నిమిషాలు చెప్పి ముగిచ్చేద్దాం అనుకున్నా, ఇంత దూరం వచ్చింది కాబట్టి తీరం తాకడం గురించి కూడా చెబుతాను. మనం ఇందాకే చెప్పుకున్నాం ఏమని, చాలా చెప్పే ఏం గుర్తుంటాయి అంటారా? ఓకే, భూమి తిరగడం వలన ఈ వాయుగుండం అన్నది తూర్పు నుంచి పడమరకి ప్రయాణం చేస్తుంది అని. ఆ పడమరలో తీరం ఉండడం వల్ల తీరం దగ్గరకు వస్తుంది, ఒక పాయింట్. రెండోదేంటి, తీరం వైపుకు వచ్చేసరికి ఉప్పు నీళ్లు తక్కువ, కలుస్తున్న నీళ్లు ఎక్కువ ఉంటాయి కదా, మంచి నీళ్లు అంటే వెచ్చగా ఉండే ఉపరితలం నీళ్లు ఎక్కువ ఉంటాయి. ఎక్కడైతే ఆ వెచ్చదనం ఉంటుందో అక్కడికే వెళతా ఉంటాయి, ఎందుకంటే ఇది క్రియేట్ అయ్యిందే దానివల్ల కదా. కాబట్టి ఆ వెచ్చదనం దీనికి అనుకూలమైన ప్లేస్ ఎక్కడ, అటువైపుకి మూవ్ అవుతూ ఉంటుంది. అది ఎటు ఉంటుంది, మన తీర ప్రాంతం దగ్గరే కదా, నదులన్నీ కలిసేది, పైనంతా వెచ్చటి నీళ్లు ఉండేది. సో మనం ఎలా అయితే నడిచేటప్పుడు మనకు అనువైన దారిలో వెళ్ళిపోతూ ఉంటామో అలా ఇది కూడా దానికి అనువైన మార్గం ఏంటి, ఆ వెచ్చదనం. సో దాంట్లో వచ్చేస్తూ ఉంటుంది. అలా అలా వచ్చేసరికి దానికి తెలీదు అక్కడ తీరం ఉంది, అక్కడికి వెళ్తే మనకు నీళ్లు ఉండవు, వెచ్చదనం ఉండదు, మనం బలహీనం అయిపోతాం అని తెలియదు. అది ఏర్పడ్డప్పుడు ఎలాంటి వెచ్చదనం ఉందో ఆ వెచ్చదనం ఎక్కడుందో అట్లా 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 మూవ్ అవుతా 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 తిరగతా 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 తీరానికి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత జరిగేదేంటి, ఇంకేముంది, ఆడ నీళ్లుండవు, వెచ్చదనం ఉండదు, ఆవిరవ్వడం ఉండదు, ఏమీ ఉండదు, ఇంక అయిపోయింది దాని కథ. ఒక్క మాటలో చెప్పాలంటే దాని పుట్టుకకి కారణమైన అల్పపీడనం ఏదైతే ఉందో అది ఉండదు, ఇంకా అది చచ్చుబడిపోవాల్సిందే. ఇంకా దీని గురించి బాగా చెప్పండి, అర్థమవుతుంది మీరు చెప్తే అంటారా? అలాంటి వాళ్ళు కామెంట్ చేయండి, మీకోసం వీడియో చేస్తా. మొత్తం వీడియోకి పట్టిన టైం ఎంతో తెలుసా అండి? ఇరవై మూడు గంటలు. సో ఒక లైక్ కోరుకోవడంలో తప్పు లేదుగా, ఏమంటారు?